అమృతం కూడా అలాగే పుట్టిందండి, మృతం లేనిది.
యా యా అమృతం అనేది పౌరాణికమైనటువంటి ఒక కల్పన.
ఓకే, మాట లేదండి దానికి.
అమృతము అనేది స్వరూపం, అమృతం అనేది తత్వం. మామూలుగా పురాణాల్లో అమృతం ఏంటనంటే దేవతలు తపస్సు చేసి తెచ్చుకున్నారనేటువంటిది. అమృతం అనేది ఒకరు ఇస్తే వచ్చేదో, ఒక దగ్గర దొరికేదో, లేదా తయారయ్యేదో కానే కాదు. తయారయ్యిందని అంటే అది మృతం. దానికి ఏదైనా తయారైతే దానికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కాబట్టి అమృతము పుట్టిస్తే మటుకు అది కూడా మృతం అవుతుంది. కాబట్టి పుట్టింది చచ్చిపోవాలి ఎప్పటికైనా, ఎందుకంటే జాతస్య హి ధ్రువో మృత్యు.
మృత్యు
కాబట్టి అమృతం అనేది పుట్టేది కాదు, అమృతం అనేది స్వరూపమని యోగులు అమృతాన్ని పానం చేస్తారు. ఎలాగనంటే ఈ నాలుక ఉంది కదా, కేచరి విద్యతోటి అమృత ధారని తీసుకుంటారని యోగులు అంటారు.
కేచరీ విద్యతో. అవును
శంకరులు మరొక అడుగు ముందుకు వేసి అది కూడా ధార ఎక్కడి నుంచో పుట్టేది కాదు, వచ్చినట్టే అవుతుంది. You cannot explain it physically. అది ఒక సైకలాజికల్ ఫీలింగు కాదు, అది వాస్తవిక తత్వం. ఏంటనంటే నా స్వరూపానికి చావు లేదు. లైక్ వైజ్ నేను తల్లి గర్భంలో ఈ శరీరం నాకు తయారైంది, ఈ పిండం. సో ఈ పిండం తయారవ్వక ముందు నేను దూరాను లోపలికి. నాకు అప్పుడు ఈ శరీరం లేదు, నాకు ఈ పేరు లేదు, నాకు ఈ రూపం లేదు. నేను లోపలికి వెళ్ళిన తర్వాత, తల్లి గర్భంలోకి వెళ్ళిన తర్వాత నా చుట్టూతా ఈ శరీరం అనే కండ తయారు చేసుకున్నాను. ఒక రూపం తయారైంది, నా కళ్ళు, ముక్కు, కాళ్ళు, చేతులు తయారైంది. నేను బయటకు వచ్చాను. తల్లి గర్భం నుండి నా ప్రయాణం భూగర్భం దాకా నా ప్రయాణం, అంతే కదా. మాతృగర్భం నుండి భూగర్భం దాకా నా ప్రయాణం, ఇదే జీవితం అంటే. మనిషి ఎక్కడి నుంచి ఎక్కడికైనంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్. సో నేను తల్లి గర్భంలో ప్రారంభమయ్యాను, భూగర్భంలోకి ఎండ్ అవుతాను.
అవును.
సో ఈ మధ్యలో జరిగేటువంటి నా ప్రయాణం ఏదైతే సాగుతూ పోతూ ఉందో దీన్ని జీవితం అంటున్నాం. కాబట్టి నేను ఒకానొక సందర్భంలో నా శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నా. ఎలాగైతే ముందు శరీరం లేకుండా తల్లి గర్భంలోకి వెళ్ళానో, ఇప్పుడు మళ్ళీ భూగర్భంలో నుంచి నా శరీరాన్ని విడిచిపెట్టి నా దారిలోకి నేను వెళ్ళిపోతున్నాను. కాబట్టి నాకు మృత్యువు లేదు, నేను అమృత స్వరూపుణ్ణి. ఆ అమృత తత్వాన్ని నేను కనిపెట్టాలి. అది ఏమిటి అసలు, ఎందుకు అనేటువంటి అంశం మీద ఆయన పరిశోధన చేయమంటారు అనమాట. సో కాబట్టి అమృతం అనేది భౌతికంగా పురాణాల్లో చెప్పినట్టు ఒక చోట తయారయ్యేది కాదు. అలాగే యోగులు మేము పానం చేశామని అంటే అది ఎక్కడి నుంచో జాలువారేది కాదు. దాన్ని శంకరుల అద్వైత సిద్ధాంతంలో జ్ఞానము ద్వారా నీ స్వరూపమే ఆ అమృతము అనేటువంటిది చెప్తారనమాట. నా మృతం అమృతం అంటే చావు లేనిది అని అర్థం.
అంటే స్వర్గము అక్కడ అమృతము అనేది నిజం కాదంటారండి?
నో నో నో, నిజము అబద్ధము అనే మాటలకు అది అతీతం.
అది ఒక ప్రామాణికత. దానికి ప్రామాణికత ఎలాంటిది అని అంటే, ఇందాక మీకు చెప్పాను, నేను రాత్రి పడుకున్నప్పుడు నేను చాలా విషయాలు నేను కనిపెట్టాను, నాకు తెలుసు. కానీ అది మీకు అనుభవంలో లేదు.
అవును.
నేను అది మీ అనుభవం చేయాలనుకోవడం నా పొరపాటు. నా యొక్క అనుభూతిని మీ అనుభూతిగా మార్చాలనుకోవడం నా పొరపాటు. అది మీకు కూడా అనుభూతి కలిగితే అది వేరే విషయం.
అవును.
కానీ నా అనుభూతిని మీ అనుభూతిగా మార్చాలనుకోవడం పొరపాటు. అది ఎంత పొరపాటు, మీరు నా అనుభూతిని ఖండించడం కూడా అంతే పొరపాటు.
అవునండి.
సో అలాగనే స్వర్గాన్ని, స్వర్గంలో ఉన్నటువంటి డిస్క్రిప్షన్స్ని మనం ఏమి ఖండించాం.
ఓకే.
శంకరులు ఏమంటారంటే, అరే నేను స్వర్గం నాకెందుకు? అందుకనే సన్యాసులు కనిపించినప్పుడు ఒక మంత్రం చెప్తారు, న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేన ఏకే అమృతత్వమానసు పరేణ నాకం నిహితం గుహాయాం. అద్భుతమైన పదం వేదంలో చెప్పబడింది. పరేణ నాకం, కమ్ అంటే సుఖం, కమ్ అంటే ఇంద్రియాల నుంచి వచ్చేటువంటి ప్లెజర్స్, అకం అంటే దుఃఖం. కమ్ అంటే సుఖం, అకం అంటే సుఖము లేనిది దుఃఖం, అకం.
ఓకే. దుఃఖం. దుఃఖం.
సో కం సుఖం, అకం దుఃఖం, ఈ రెండిటికి అతీతమైంది నాకం. స్వర్గాన్ని నాకం అంటారు.
అవునండి.
అంటే నాకం అని అంటే అది దుఃఖము కాదు సుఖము కాదు, ఈ రెండిటికి అతీతమైంది స్వర్గం అని. అంటే అదే చెప్తున్నాను.
స్వర్గ సుఖం అని పేరు ఉంది కదండి.
స్వర్గ సుఖం అని అంటే మనం ఏమనుకుంటాం అంటే, ఇక్కడ చాలామంది ఎక్స్ప్లెయిన్ ఏం చేస్తారంటే, అక్కడ రంభ, ఊర్వశి, అప్సరసలు, తిలోత అంటే ఇక్కడ మనిషి ఏవైతే తన ప్లెజర్స్ని దేంతో మెజర్ చేసుకుంటాడో, నాకు ఇది ఉంటే ప్లెజర్ అని ఏదైతే అనుకుంటాడో దాన్ని కొన్ని వందల రెట్లో వేల రెట్లో వాడిని ప్రేరణ కల్పించడం కోసం చూపించిన ఒక ఇది, అదొక విజువల్ ఎఫెక్ట్ అంతే. వాస్తవంగా అక్కడ ఇది అనేటువంటిది కాదు. అక్కడ ఏంటనంటే స్వర్గ భోగము అన్నారే కానీ స్వర్గ సుఖం అనలే. స్వర్గంలో దేవతలు భోగిస్తూ ఉంటారు. ఆ భోగం ఏంటనంటే వాళ్ళు త్రిదశులు అంటారు. వాళ్ళకి 30 దాటదు. ఎందుకు 30 దాటితే మళ్ళీ వాళ్ళకు కూడా ఈ వృద్ధాప్యము వాటి యొక్క ఇబ్బందులు అవన్నీ ఉంటాయి. సో 3 పదలు దాటనటువంటి వాళ్ళు దేవతలు అంటారు. వాళ్ళు భోగరూపులై అక్కడ జీవిస్తూ ఉంటారు. సో ఇక్కడ శంకరులు ఏమంటారంటే, ఆ నాకం, ఆ స్వర్గ భోగాన్ని కూడా దాటి అవతలకు వెళితే పరేణ నాకం నిహితం గుహాయాం. సో దాన్ని కూడా దాటి వెళితే ఆత్మానందము ఉంటుందని. కాబట్టి మనకు ఎక్స్పీరియన్సెస్ 3 రకాలు. ఒకటి సుఖము అనేది భూమి మీద దొరికేది, భోగము అనేది స్వర్గంలో దొరికేది, ఆనందము అనేది నీ దగ్గర దొరికేది. సో నీ దగ్గర ఉన్న ఆనందం అన్నిటికంటే అతీతమైంది. నువ్వు దేని మీద ఆధారపడంది. సుఖానికి ఒక వస్తువు మీద ఆధారపడాలి, భోగానికి స్వర్గానికి వెళ్ళడం కోసం ఇక్కడ తాపత్రయపడాలి, అక్కడికి వెళ్ళి నేను పొందాలి. కానీ నా ఆనందాన్ని నాకెవ్వడూ ఇవ్వక్కర్లేదు, నేను దేని మీద ఆధారపడక్కర్లేదు, అది నాది, నా స్వరూపం అది. దాన్ని పొందాలని ఎవడైతే అంతర్ముఖుడై సాధన చేస్తున్నాడో వాడు యతీశ్వరుడని వాడికి దండం పెడుతున్నాను అని చెప్తుంది అనమాట.